నమస్కారం. నిన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తన ఇంట్లో సంక్రాంతి సంబరాలు చేసుకోవటం మనందరం చూసాం. సహజంగా ఎవరైనా దేవుడిని దర్శించుకోవాలంటే మనం ఆలయాలకు వెళ్తాం. కానీ ఈ ముఖ్యమంత్రి గారు ఒక కొత్త పద్ధతిని మొదలుపెట్టారు. ఇంట్లోనే ఒక తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి ఒక దేవాలయం సెట్టింగ్ చేసి అక్కడ, అది కూడా భోగి పండగ ఎన్నింటికి చేస్తామండి? భోగి పండగ అంటే ఏంటండి? ఎర్లీ మార్నింగ్ లేచి బిలో 6:30-7 కల్లా మనం భోగి మంటలు వేసుకొని, పాత రోజుల్లో అయితే దాని మీదే నీళ్లు పెట్టుకుని ఆ నీళ్లతో స్నానం చేస్తారు. అలాంటిది ఈ ముఖ్యమంత్రి గారు 11-12 మధ్యలో భోగి మంటలు వేశారు. అంటే హిందూ సాంప్రదాయాల మీద, హిందూ పద్ధతుల మీద ఏమాత్రమైన గౌరవం ఉందా? ఒకవేళ తెలియదు అనుకోండి, నాకు తెలియదు, నేను తెలుసుకుని చేస్తా. అలాంటి తెలుసుకునే అలవాటు లేదు, తెలుసుకోవాల్సిన అవసరం లేదు, దాన్ని చెప్పేవాడు ఎవరు లేదు. ఎందుకంటే ఈయన ఎవరి మాట వినడు కాబట్టి ఈయనకి చెప్పేవాడు ఎవరు కూడా లేరని మీకు నేను తెలియజేస్తున్నా. అలాంటి ముఖ్యమంత్రి గారు తన ఇంట్లో 4 కోట్ల రూపాయలతో పెద్ద సెట్టింగ్ వేసి సంక్రాంతి సంబరాలు చేశారు. 4 కోట్ల రూపాయలు అది ఏ డిపార్ట్మెంట్ నుంచి తెచ్చారు, ఎక్కడి నుంచి ఖర్చు పెట్టారు అని ఆయన ప్రభుత్వం ముందు దీని మీద ఒక శ్వేతపత్రం చెప్పాలని మీ ద్వారా నేను తెలియజేసుకున్నా. 4 కోట్ల రూపాయలు టీటీడీ నుంచి ఖర్చు పెట్టారా, లేకపోతే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఖర్చు పెట్టిందా, లేకపోతే ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ ఖర్చు పెట్టిందా, ఎవరు ఖర్చు పెట్టారు ఈ 4 కోట్ల రూపాయలు, ఎక్కడి నుంచి ఖర్చు పెట్టారు అని నేను మీ ద్వారా అడుగుతున్నా. ఈ 4.5 ఏళ్లలో ఈయన ముఖ్యమంత్రి దంపతులు ఎప్పుడైనా ఒక్క గుడికైనా సతీ సమేతంగా వెళ్ళినటువంటి సందర్భం ఉందా? తిరుపతికి వెళ్ళారా ఎప్పుడన్నా? పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు కూడా ఆయన ఎప్పుడైనా ఒక్కడే వెళ్ళాడు, కానీ 4.5 ఏళ్లలో భార్యను తీసుకుని ఎప్పుడైనా వెళ్ళాడా అంటే ఎప్పుడూ వెళ్ళలేదని మీకు సమాధానం వస్తుంది. అలాంటి ముఖ్యమంత్రి ఇవాళ ఇంట్లో తన రాజకీయ ప్రయోజనాల కోసం ఒక సెట్టింగ్ ఏర్పాటు చేశాడు. నిజంగా మనం ఏదైనా ఒక గుడి కడుతున్నాం, ఆ గుడిలో ఒక క్రతువు ఉంటుంది. ఇవాళ రేపు 22వ తారీఖు అయోధ్యలో రామాలయం నిర్మాణం జరుగుతుంది. దేశం ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది, ఎట్లా జరుగుతుందా ఏంటని. దానికి కూడా ఆ విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ విగ్రహంలో మనం ఆ దేవుడు నిజంగా అక్కడ ఉంటాడని చెప్పి మనం భావిస్తాం. ఎందుకంటే ఇంట్లో మనం